మనతో పాటు జమ్మలమడుగు ఎమ్మెల్యే మాజీ మంత్రి ఆదినారాయణ రెడ్డి గారు ఉన్నారు. సార్, కంగ్రాచులేషన్స్ అండి. రాయలసీమ ప్రాంతంలో కూడా వైకాపాకి ఊహించని రీతిలో ప్రజలు తీర్పిచ్చారు. దీన్ని ఎలా చూస్తారు?
అసలు అతను రాయలసీమ వాసి, రాయలసీమలో కట్టాల్సిన ఏ పని చేయలే. కరెంటు బిల్లులు పెంచినాడు, కరెంటు కోతలు పెంచినాడు, ఆస్తి పన్ను పెంచినాడు, డీజిల్ రేటు పెంచినాడు. తనే రాయలసీమలోని ఎర్రచందనం అమ్మినాడు. పుష్ప తనే, పుష్ప ఎవరు కారణం అంటే తనే ఇసుక అమ్మినాడు, తనే నాటు సారాయి మాదిరి లిక్కర్ పోసి అమ్మినాడు. అసలు రోడ్లు లేవు, కరోనాను పట్టించుకోలే, ఇండ్లు ఇచ్చినట్టు సెంట్రల్ ఇచ్చిన ఇండ్లు పట్టించుకోలే, సెంట్రల్ ఇచ్చిన జలజీవన మిషన్ వాడుకోలేకపోయినాడు. మాకు పల్లెలకు ఇచ్చిన డబ్బులు, సర్పంచులకి ఇచ్చిన డబ్బులు వాడినాడు. అతను చేయని తప్పేమైనా ఉందే? ఇష్టం వచ్చినట్టు ఆస్తుల కల్పన పక్కన పెట్టి అప్పుల కల్పన చేసినాడు. అందరూ గుర్తించినారు. రాయలసీమ ఆస్తులు, రాయలసీమ ప్రాజెక్టును పూర్తి చేయలే. మా కడపలో స్టీల్ ఫ్యాక్టరీ అన్నాడు, దాన్ని పట్టించుకోలే. గండికోట ప్రాజెక్టుకు సెంట్రల్ కేంద్రము BJP ప్రభుత్వం 100 కోట్లు ఇస్తే కనీసం ఓబరాయ్ గ్రూప్కి సరిగ్గా సపోర్ట్ చేయలే. ఎందుకు వీళ్ళ లంచగొండి తనానికి మా స్టీల్ ఫ్యాక్టరీ పక్కపోయింది, మా యొక్క గండికోట టూరిజం పక్కపోయింది. మా జమ్మలమడుగులో గండికోట నిర్వాసితులు దెబ్బ కొట్టినాడు. రాజోలు నిర్మాణం చేస్తానని అసలు రిజిస్ట్రేషన్లు కూడా ఆపినాడు. భూముల రిజిస్ట్రేషను, భూపట్టాల మీద వాళ్ళ ఫోటో, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఆ దరిద్రం ఫోటో అందరికీ విసిరి కొట్టినారు అతన్ని. అసలు అప్పులు చేయడం ఏంది, తప్పులు చేయడం ఏంది, దౌర్జన్యాలు చేయడం ఏంది, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడం ఏంది, నా మీద కేసులు పెట్టడం ఏంది? ఆదినాడు మీద కొడికత్తి కేసు పెడతావు, ఆదినాడు మీద వివేకానందుడి కేసు పెడతావు, ఒక కిడ్నాప్ కేసు పెడతావు, ఒక కిడ్నాప్ కేసుతో పాటు ఒక ఎస్సీ కేసు పెడతాడు. నేను గతంలో మంత్రిగా పనిచేసినప్పుడు నేనేదో తప్పులు చేసినాను, విశ్వప్రయత్నం చేశానట. ఏది దొరక అయినా BJP పార్టీ శ్రీరామరక్ష మాదిరి కాపాడి సుప్రీంకోర్టుకు పోవడం వలన నేను బయటపడినా. నన్ను దారుణంగా ఇబ్బంది పెట్టినారు. నాకు కనీసము నాకు ఉండే ఎస్కాట్లు తీసేసినారు, నాకు ప్రాణరక్షణ లేకుండా చేసినారు. అసలు ప్రపంచమంతా నా వైపు చూడాలని జగన్ రెడ్డి గారు పోలింగ్ తర్వాత ఒక స్టేట్మెంట్ ఇచ్చినాడు. కరెక్ట్గా జరిగింది. ప్రపంచమంతా ఈ దరిద్ర పాలన చూసినారు, దరిద్రమైన ఓటింగ్ అతని వ్యతిరేకంగా వేసినారు. కాబట్టి అతను తెలుసుకోవాలా, మోసం చేస్తే, తప్పు చేస్తే, రకరకాలుగా అన్యాయ మాటలు మాట్లాడితే మళ్ళీ పోతూ పోతూ మళ్ళీ మళ్ళీ గవర్నర్ దగ్గరికి పోతూ ఎందుకు నాకు ఇంతమంది ఓటు వేయలేకపోయినారు, నేను ఎందుకు చెప్పుకోలేకున్నాను, నేను అనకూడదు కానీ అంటూ మళ్ళీ ఒక అపవాదం మోపినాడు. అతను మానుకోడు, అతను దరిద్రం యొక్క ఆలోచన మానుకోడు. రేపు అసెంబ్లీలో సినిమా చూపిస్తాం అతనికి, అతను చేసిన తప్పులు ఎత్తి చూపుతాం, అతను పారిపోయేటట్టుగా చేస్తాం.
ముఖ్యంగా చూస్తే మీ మీద కూడా చాలా రకాల కేసులు పెట్టి తీవ్రమైన మానసిక వేదన గురి చేశారు.
మామూలు కాదు. మా కుటుంబ సభ్యులు భయపడి భయపడిపోతే కూడా నేను మా కొడుకు కానీ మా కుటుంబ సభ్యులు కానీ నా భార్య కానీ చెప్పిన మాట, ఇక లేను లేను అనుకోని ధైర్యంగా ఉండండి. అంత పరిస్థితుల్లో కూడా నేను వాళ్ళకి అదే మాట చెప్పి ధైర్యంగా ఒంటరిగా కూడా తిరిగిన చంపుకో కావాలంటే కానీ నువ్వు నీకు భయపడేది లేదని. నేను పోటీ చేసేటప్పుడు కూడా నన్ను రకరకాలుగా చెప్పినారు, గుర్తు లోపలికి పోతుందా, నువ్వు ఎందుకు చేస్తున్నావు, నువ్వు టీడీపీలో చేరొచ్చు కదా. నేను నన్ను శ్రీరామ రక్ష మాదిరి, లక్ష్మణ రేఖ మాదిరి కాపాడిన పార్టీని నమ్మినా కాబట్టి వాళ్ళు ఉంటారనుకునే నాకు నమ్మకంగా BJP పార్టీ యొక్క అండదండలతో నేను గెలవగలిగిన. 100% హైకోర్టు బెయిల్ మీద ఉన్నాడు. సుప్రీంకోర్టుకు నేనే స్వయంగా పోయి ఎక్స్ప్లెయిన్ చేసి ఆ బెయిల్ కూడా రద్దు చేపిస్తాం. అతనికి లోపల పోయేటట్టుగా చేస్తే తప్ప ఇది పరిష్కారం కాదు. అంతేకాదు, ఇంకా మీకు తెలియంది మరొక రహస్యం ఉంది. ఆది దంపతుల యొక్క పాత్ర ఎంతైనా ఉంది. ఆ ఆది దంపతులు, ఆ భారతిరెడ్డి, భారతిరెడ్డి మొగుడైన జగన్మోహన్ రెడ్డి, వీళ్ళ పాత్ర కూడా ఉంది. లిక్కర్ కేసులో కూడా వీళ్ళ పాత్ర ఉంది. ఢిల్లీ లిక్కర్ కేసులో కూడా అది కూడా బయటకు వస్తుంది. వీళ్ళు చేయని తప్పులే లేవు. భారతీ సిమెంట్ ఫ్యాక్టరీ తప్ప మిగతా ఫ్యాక్టరీలు రాకుండా కూడా మా దగ్గర అడ్డపడినారు. స్టీల్ ఫ్యాక్టరీ వచ్చే వాళ్ళకు లంచాలు అడిగి అది రాకుండా అడ్డపడినారు. గండికోట టూరిజం ఓబరాయి ముందుకు వస్తే వాళ్ళకు డబ్బుల కోసం అడ్డపడి అది రాకుండా చేసినారు. కాబట్టి ఎక్కడ లంచగొండితనమే, ఇచ్చలు పెడి దౌర్జన్యం. పులివెందులలో కూడా మావాడు సొంతము అన్న కొడుకు కంటెస్ట్ చేసినాడు. 5 చోట్ల మా వానికి మెజార్టీ వచ్చిన 5 అసెంబ్లీలో 2 మెజార్టీలు తన పులివెందుల, రెండోది బద్వేలు. లేకుంటే ఓడిపోయేవాడు కూడా. అవినాష్ రెడ్డి ఖచ్చితంగా ఇరుక్కోబోతున్నాడు. ఈ జంట కూడా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా కేసులో ముద్దాయిలు కాబోతున్నారు. ఖచ్చితంగా సపోర్ట్ ఉంటుంది కేంద్రం. దీనివల్ల అన్ని రకాలుగా ఉంటాయి. కావాల్సిన ఇల్లు ఇస్తారు. ఇంకా నేషనల్ హైవేలు పెంచమంటే డబుల్ ఇంజన్ కాబట్టి నేషనల్ హైవేలు కూడా పెంచుతారు. ప్లస్ సాగర్మాల కింద సీ ప్రాజెక్టులు కూడా కడతారు. ఎయిర్పోర్ట్స్ కూడా క్లియర్ అవుతాయి. రైల్వే క్లియర్ అవుతుంది, పోలవరం క్లియర్ అవుతుంది, అమరావతి క్లియర్ అవుతుంది. అక్కడ ఉండే ఉత్తరాంధ్రలో ఉండే ఉత్తరాంధ్ర ప్రాజెక్టులతో పాటు ప్లస్ మన కర్నూలులో కూడా ఒక హైకోర్టు కూడా నిర్మాణం జరుగుతుంది. వీటన్ని దృష్టిలో పెట్టుకొని మోడీ గారి యొక్క సపోర్టు, చంద్రబాబు నాయుడు గారి యొక్క సపోర్టు, పవన్ కళ్యాణ్ గారి యొక్క అండదండలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా డబుల్ ఇంజన్ సక్సెస్ కాబోతుంది.